మేడం తెలంగాణలోనే ఉన్నాం కాబట్టి మనం ఇంకా ఆంధ్రకి వెళ్ళలే కాబట్టి
ఆ లేదు లేదు, ఇప్పుడు తెలంగాణదే, ఆంధ్రదే తర్వాత ఆంధ్రది నెక్స్ట్.
ఉన్నాం కాబట్టి మల్లారెడ్డి గారి వాయిస్ చెప్తాను. ఇది కూడా మల్లారెడ్డి వాయిస్ ఎవరు చెప్పరు కదా.
సూపర్. పూలమ్మినా పాలమ్మినా అయ్యయ్.
పాలమ్మిన పూలమ్మినా పాలమ్మినా కాలేజీలు పెట్టినా సక్సెస్ అయినా మల్లారెడ్డి అంటే ఏంది? సక్సెస్. సక్సెస్ అంటే మల్లారెడ్డి. నువ్వు సక్సెస్ అయినావా? సక్సెస్ అయినావా? మల్లారెడ్డి లాగా సక్సెస్ కావాలి. పూలమ్మాలే పాలమ్మాలే, సైకిల్ మీద క్యాన్ డబ్బాలు పెట్టుకొని అమ్మిన పూలు మీరు అమ్మి రావరన్నా, క్యాన్ డబ్బాలు పెట్టుకొని పాలు అమ్మినా మల్లారెడ్డి ఫేమస్.
సైకిల్ మీద పాల క్యాన్లు పెట్టుకొని అమ్ముడైతే కరెక్టే. ఏ ప్రెస్ మీట్ లోనైనా ఇదే డైలాగ్ కదా, ఇది ఫేమస్ కాబట్టి ఏ ప్రెస్ మీట్ లోనైనా ఇదే డైలాగ్.
ఇదే ఉంటుంది.
ఇంకా పూలమ్మినా పాలమ్మినా
పాలమ్మినా కాలేజీలు పెట్టినా స్కూళ్ళు పెట్టినా అది బాగా ఫేమస్ అయిపోయింది మేడం. ఒక్క డైలాగ్తో ఫేమస్ అయిపోయిందంటే మల్లారెడ్డి గారు నాకు తెలిసి.
అమ్మా అయ్యో బాబోయ్, ఈ రోజు అయితే ఫిక్స్ అయిపోండి అయ్యా, నవ్వి నవ్వి కడుపు ఉబ్బేటట్టుంది గ్యారంటీగా.
అయ్యో
వాస్తవంగా మల్లారెడ్డిది కూడా సూపర్ ఉంది, super voice.
thank you thank you madam.
Me voice వినిపించండి.
మా వయసు ఇదే కదా మేడం, అప్పటి నుంచి మాట్లాడుతున్నా.
మీ వాయిస్ వినిపించండి.
నా వాయిస్ ఇదే, నేను గట్టిగా అరిస్తే ఎట్లా ఉంటుంది అంటే నేను లేడీస్ వాయిస్ అంటే షర్మిలది ట్రై చేసిన మేడం.
ఇంకా పోనీ లేడీస్ వాయిస్ ఎవరిదైనా చేయగలరా? జెంట్స్దేనా?
అంటే మ్యాక్సిగా మ్యాక్సిమం అని చెప్పలేను, కాకపోతే చేసిన.
అమ్మా అంటే అంత పర్ఫెక్ట్ మాకు రాకపోయినా ఆ షర్మిల ఈ డైలాగ్స్ అంటే ఇవి చాలా పాపులర్ అయ్యి ఫేమస్ అయ్యి ఒకసారి చెప్పండి.
యా అయిపోద్ది. <clears throat>
నేను రాజన్న కూతుర్ని, జగనన్న చెల్లిని. ఈ రోజు చాలా మంది కూడా ఏదేదో అనుకుంటున్నారు. నేను కాంగ్రెస్ లోకి వెళ్ళానంటే చాలా మందికి మింగుడు పడట్లేదు. అసలు పాదయాత్ర అంటే ఏంటండి? పాదాల మీద నడిచే యాత్రని పాదయాత్ర అంటారు, అంతేనా కాదా? ఆడపిల్ల అంటే ఏంటండి? ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అంటారు, ఈడపిల్ల కాదు కదా.
ఇలా
ఇంకొకటి చెప్పడం మర్చిపోయారు, రెయిన్ సీజన్ అది కూడా చెప్పండి.
ఏం మేడం కాదు, ఎందుకంటే రేపు
రెయిన్ రెయిన్ సీజన్ అంటే ఏంది? రెయిన్ వచ్చేసి, ఎందుకంటే రెయిన్ వచ్చే సీజన్ కాబట్టి రెయిన్.
యా యా
ఈ ఈ డైలాగులు మాత్రం మస్తు ట్రోల్ అయినాయి అసలు, ఫేమస్ పిచ్చి ఫేమస్ అయినాయి.
ట్రోల్ అయినా ఏమన్నా
ఆడపిల్ల అంటే ఏంది? ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల, అది ఈడపిల్ల కాదు.
ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల, ఈడపిల్ల కాదు కదా. యా పాదాల మీద నడిచే యాత్రను పాదయాత్ర సాధ్యం.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర. షర్మిలకు ఒక్కరికే సాధ్యమైంది ఇవి చెప్పడము.
యా
వాస్తవంగా ఇలా ఎవరు చెప్పలే. ఇప్పుడు పూలమ్మినా పాలమ్మినా అనేది మల్లారెడ్డికి అయింది, షర్మిలకేమో ఈ పాదాల మీద యాత్ర.
పాలమినాడు మల్లారెడ్డి పాద
వీళ్ళు మాత్రమే చెప్పగలరు, మరి అందరు చెప్పలేరుగా.
చెప్పగలరు మేడం, ఎందుకంటే గ్రేట్ పొలిటీషియన్స్ కదా మేడం, చెప్పగలరు.
బండి సంజయ్ వాయిస్ కావాలి.
బండి సంజయ్ అమ్మో నేను ఎప్పుడైనా ట్రై చేయలేదు మేడం, అసలు అస్సలు చేయలేదు.
ట్రై చేయలేదా? <laughs>
బండి సంజయ్ అసలు చేయలే, అస్సలు చేయలేదు. అసలు ట్రై చేయలేదు ఇప్పటివరకు.
అసలు చేయలే బండి సంజయ్.
ఉమ్.
ఓకే, ఏపీలోకి వెళ్దాం.
అంటే ఇట్లనే ఉంటుంది కానీ అతను ఏంటంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది అనమాట వాయిస్.
ఉమ్.
అదే చెప్తున్నా, మా మోడీ గారు ఏమంటే అస్సలు కూడా చెప్తున్నా, ఇప్పుడు రాసి పెట్టుకో బిడ్డ కేసీఆర్, చెప్తున్నా నీకు కేటీఆర్, మీరు ఎవ్వరికి మీద చెప్తున్నా, మోడీతో పెట్టుకోవాలి మంచులో బిడ్డ, ఒక్క మాట చెప్తున్నా రాసి పెట్టుకో, బీజేపీ బండి సంజయ్ వరకు ఇక ఇట్లుంటది అనమాట. అంటే నేను చేయలేదు అసలు, నేను ఏం లేదు, నేను ఇనే చేస్తున్నా అంతే.
ఈసారికి ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేసి చేయండి.
ప్రాక్టీస్ చేసి చేస్తాను. యా షూర్.
సైడ్ నుంచి ఆయన కొంచెం చేతిలో నలిచేసి కొద్దిగా నోట్లో వేస్తారు కదా, అది వేసినాం అనుకో వచ్చేస్తుంది <laughs> కదా, <coughs> వచ్చేస్తుంది.
కొద్దిగా నోట్లో వేస్తే యా యా నేను చూడలేదు మేడం అసలు.
ఎలక్షన్స్ అప్పుడు చాలా ట్రోల్ అయింది ఆ విషయం, అందుకు చాలా బాగుంది.
ట్రోల్ అయింది. యా మేడం.
ఏపీలోకి వెళ్ళిపోదామని చూస్తున్నా.
వెళ్ళిపోదాం మేడం. ఎందుకు ఏపీలో the great politician K Ball నుంచి స్టార్ట్ చేద్దాం.
ఏపీలోకి వెళ్ళిపోదాం. నేను ఖచ్చితంగా ఏపీలో ఉన్న పొలిటీషియన్స్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ వాయిస్లు తీసుకు ఎందుకు తీసుకుందాం అనుకుంటున్నా అంటే వాళ్ళని పక్కీగా పక్కా మీరు దించేస్తారని తెలుసు, అందుకు చూసాను కూడా.
షూర్ మేడం. మీరు అను నేనైతే నేను దించుతాను అనుకుంటున్నాను మేడం, ఒక సెవెంటీ పర్సెంట్ అయినా దించుతాను అని అనుకుంటున్నాను.
అందుకే ఫస్ట్ ఏపీ సీఎం చంద్రబాబు గారిదే చేసి చూపించండి మాకు.
మీరు అడిగే వాయిస్ <clears throat> Chandrababu. Yeah madam, Chandrababu. <clears throat> అదే ఏం మాట్లాడుతున్నారండి? రాష్ట్రం వచ్చి ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉందండి? ఇప్పుడు ఎలా జరుగుతుంది? పోయినసారి జగన్ ప్రభుత్వం మీరు చూసే ఉంటారు, అక్రమాలు, ఎన్నో అరాచకాలు. ఇప్పుడు ఏమైందండి? సంవత్సరానికే బంగారు రాష్ట్రంగా తీర్చిదిద్దిన ప్రభుత్వం మన టీడీపీ ప్రభుత్వం. అదే ఇలా మాట్లాడతానండి.
అంటే ఏం గమనిస్తున్నా అంటే మీలో నిజంగా చాలా బాగుంది చంద్రబాబు నాయుడుది.
ఉమ్. ఉమ్.
మీరు ఏదైనా చెప్పేటప్పుడు ఆ మిమిక్రీ ఎవరిదైతే చేస్తుర్రో వాళ్ళలోకి లీనమైపోతున్నారు మొత్తం.
యా ఉమ్. లీనమైపోతారు,
మీ ఫేస్ లో మీ యాక్టింగ్ లో తెలిసిపోతుంది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా అందులోకి వెళ్ళిపోతున్నారు, ఆ క్యారెక్టర్ లోకి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళదైపోతుందా, వెళ్ళిపోవద్దు.
అంటే ఇక్కడ దాదాపు ఇప్పటి వరకు మాకు ఎంత మందిని చూపించారు మీరు? రేవంత్ రెడ్డి గారిని, రఘునందన్ రావు గారిని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ఫస్ట్ షాయాజీ షిండే గారిని.
రేవంత్ రెడ్డి, రఘునందన్ రావు, మల్లారెడ్డి, కేసీఆర్, షాయాజీ షిండే. Yeah
చాలా అంటే చాలా బాగా వాళ్ళ క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఆ ఇది కనిపించేస్తుంది అన్నట్టు face లో కూడా, వాళ్ళ face లో వచ్చే అవి కనిపిస్తున్నాయి.
yeah madam, yeah thank you, thank you so much madam.
చాలా సూపర్ గా ఉంది. ఇక మీ విషయానికి వస్తే అంటే ఇప్పటి వరకు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశారు మీరు, చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నారు, ఫిలిం ఇండస్ట్రీ వైపు కూడా వెళ్ళాలి అని ఒక గోల్తో ఉన్నారు. మరి ఇదే ఇప్పుడు జీవనమా లేకపోతే ఎక్స్ట్రా ఏమైనా బిజినెస్లు కానీ అవి ఏమైనా చేస్తున్నారు?
బిజినెస్ ఏం లేదు మేడం, యాక్టింగ్ దాని తర్వాత టోటల్గా దీని మీదనే పెట్టేశాను.
టోటల్గా దీని మీద పెట్టేశారు ఇంకా.
ఇంకా యాక్టింగ్ కానీ ఇది కానీ
మామూలు ఇప్పుడైతే నేను ఒక ప్రెజెంట్ న్యూస్ ఛానెల్‌లో మంచి ఛానెల్‌లో చేస్తున్నాను మేడం. అది దాంతో పాటు మిమిక్రీ ఆర్టిస్ట్ లాగా.
అంటే నేను అడగ మీరు ఫీల్ అవనంటే ఒక విషయం అడుగుతాను.
యాహ్! మేడం. షూర్. హ్మ్.
మీరు మిమిక్రీ చేస్తున్నారు కదా, చాలా రకాల వాయిస్‌లు చేస్తూ ఉంటారు.
యాహ్! హ్మ్. హ్మ్.
అలా మీ ఫ్రెండ్స్ గాని, లేదా తెలిసిన వాళ్ళు గాని, బంధువులలో కానీ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆ మిమిక్రీని వాళ్ళు మీకు అంటే వాళ్ళు కూడా మిమ్మల్ని అంటే హేళన చేస్తూ ఏమన్నా ఏడిపించడం జరిగిందా?
హ్మ్.
అలాంటివి ఏమన్నా మీకు ఎదురయ్యాయా?
ఈ అంటే స్టేజ్ మీద నేను కొన్ని కొన్ని పెర్ఫార్మన్స్ చేస్తుంటే ఫ్రెండ్స్ దగ్గర ఇవన్నీ ఉండవు మేడం.
చేదనుభవాలంటారు?
ఎందుకంటే వాళ్ళు నేను వాళ్ళ పొలిటీషియన్‌ది మిమిక్రీ చేస్తా.
హ్మ్.
నాకు నచ్చిన మిమిక్రీ కాకపోతే వాళ్ళు ఆ!
చెప్పారు ఇందాక మీ ఫ్రెండ్ కూడా చాలా చక్కగా చేస్తాడని.
యాహ్! ఆ టైంలో వాళ్ళు they feel happy.
హ్మ్.
దాని తర్వాత నేను స్టేజ్ పెర్ఫార్మన్స్ ఎప్పుడైనా చేస్తూ ఉంటే, అక్కడ వాళ్ళు అయిపోయిన తర్వాత బర్త్‌డే పార్టీస్ గాని, ఈవెంట్స్ గాని కొన్ని చేస్తూ ఉంటే అక్కడ ఏంటంటే ఇవి ఇవన్నీ వస్తుంటాయి మేడం. ఏ మా రాజకీయ నాయకుడి వాయిస్ నువ్వు ఎట్లా చేస్తావు?
హ్మ్.
అది చేయొద్దు కదా! ఏయ్! ఆపేసేయ్, ఆపేసేయ్ అదొద్దు అది చేయకు అని అంటుంటారు. అక్కడ అక్కడ నేను ఈ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ యాహ్!
అంటే అలా గూడా ఉంటుందా?
మేడం షూర్. వాళ్ళు ఎంజాయ్ చేయరు.
ఆ!
అస్సలు ఎంత మంచి అందరూ అప్లాజ్ చేసినా గాని, ఎహే! ఏమొచ్చురా వీడికి రాలేదు.
అంటే అదొక మీరు ఒక స్టేజీ ఆర్టిస్ట్‌గా అక్కడికెళ్లారు. ఎంటర్‌టైన్‌మెంట్ కోసమే గదా మీరు చేసింది.
యాహ్! అంటే నేను చేసా.
అంటే అక్కడికొచ్చిన వాళ్ళు.
కానీ మనల్ని పిలిచేది ఒకరు కదా మేడం.
హ్మ్.
ఇన్వైట్ చేసేది ఒకరు.
అవును.
అక్కడికి లాట్ ఆఫ్ మెంబర్స్ వస్తుంటారు కదా!
అవును.
వాళ్ళకి నచ్చకపోవచ్చు కదా! వాళ్ళు అంటుంటారు, ఎహే!
ఓకే.
వాడేం చేసాడు? వాడు బాగా చేయలేదు. ఏ దిగురా స్టేజ్ అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
అలా కూడా అన్నారు.
<laughs> యాహ్!
మొహం మీద.
అబ అతనే పిలిచి నన్ను మళ్ళీ ఒక ఒక ఇన్సిడెంట్ అప్పుడు అతను పిలిచి మరి బాధ అనిపిస్తుంది మేడం.
అంటే అలా అన్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు? హ్మ్.
నేను చేస్తున్నాను కదా అని పిలిచి మళ్ళీ ఆయన్నే ప్లీజ్ వెళ్ళిపోవా, కావాలంటే నీకు రెమ్యూనరేషన్ ఇచ్చేస్తా అని చెప్పి నేను చేయకుండే వెళ్ళిపోయాను.
అంటే మధ్యలో కూడా అలా
నాకొద్దులే రెమ్యూనరేషన్ కూడా ఏం అవసరం లేదు అని వెళ్ళిపోయాను.
అబ్బా!
<laughs> అది జరిగింది.
అంటే అహా! మీ లైఫే ఒక మిమిక్రీ అయినప్పుడు అలాంటిది ఆ ప్రదర్శనను మీరు అక్కడికి అక్కడ అందరికి ఎక్స్‌పోజ్ చేయాలనుకున్నప్పుడు దాన్ని మధ్యలో ఆపేసి అలా పంపించినప్పుడు నిజంగా బాధేసి ఉంటది కదా!
యాహ్! ఆపేస్తా. బాధ. <chuckles> చెప్పలేంగా కళ్ళలోకెళ్ళి నీళ్ళు తిరిగాయి మేడం ఆ రోజు అది.
హ్మ్. కళ్ళలో నీళ్ళు తిరిగి.
కానీ అక్కడికే ఆపేస్తే అయిపోదు కదా madam. We have to go అంతే.
ఖచ్చితంగా.
యాహ్! <chuckles> హ్మ్.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ప్రయాణం ఆపేది కాదు కదా!
ఆపేది కాదు. యాహ్! హ్మ్.
అది మీ టాలెంట్. మీరెంత కష్టపడి నేర్చుకుంటుంటారు.
యాహ్! మేడం.
ఎప్పుడైనా మీరు మిమిక్రీ చేస్తున్నప్పుడు ఎవరైనా ఏ ఆపరా బయ్ ఊరికే ఏం చెప్తున్నావు ఇలా అంటూ ఉంటారు.
హ్మ్. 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 యాహ్!
నచ్చని వాళ్ళు.
అవును మేడం. ఇప్పుడు ఇ ఇదే మేడం నాకు జరిగిన సంఘటన. ఇందాక మీకు చెప్పాను కదా!
హ్మ్.
డైరెక్ట్‌గా అన్నాడు. "ఏయ్!
డైరెక్ట్‌గా.
ఆపేసేయ్ జ ఏం చేయొచ్చు నీకసలు చేయనీకనే రాదు పో" అని చెప్తే అతను పిలిచి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు చూసుకోవాలి కదా మేడం. వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళది వాళ్ళు చూసుకోవాలి.
అది అందరి ముందు కదా అనేస్తారు ఇంకా.
యాహ్! ఇంకా మనం ఏంది మనం ఒక ఒక ఈవెంట్ లాగా పోయి మనం అక్కడ పోయి మనం ప్రదర్శన చేయాలనుకుంటున్నాం గానీ మనకి ఇవన్నీ అట్లాంటి రెస్పెక్ట్స్ కూడా ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను మేడం.
అంటే అలాంటప్పుడు మీకు అనిపించిందా? వీళ్ళు వాళ్ళు ఇలా అంటున్నారు స్టేజీ పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు ఎందుకు నేను మానుకుంటే ఆహ్, ఇదంతా ఉండదు కదా అని ఎప్పుడైనా అనుకున్నారా?
బాధ అనిపించింది. అ అనుకోలేదు మేడం. ఎందుకంటే అప్పుడు నేను బాధపడి నేను అనుకుంటే ఇప్పుడు మీ ముందు నేను ఇట్లాంటి పెక్యులర్ వాయిస్ చేయలేను గదా! ఇవన్నీ మీ ముందు మీరు నన్ను ఇంటర్వ్యూ చేయరు గదా!
యెస్.
నేను అప్పుడు అనుకునుంటే.
యెస్.
అందుకే <chuckles> అనుకోలే.
<laughs> నిజంగా.
ఒక్క అర్ధగంట బాధపడితే అయిపోయేది.
కష్టపడాలి.
అర్ధగంట
ఇవన్నీ ఇవన్నీ ఎదుర్కొంటేనే ముందుకు వస్తారు.
Yeah,
అందుకే ఈ రోజు నిజంగా ఇంత పెద్ద టాలెంట్ ఉంది మీలో అనుకోవచ్చు. సింగింగ్ అన్నారు కదా, మా కోసం ఏదైనా సాంగ్.
Thank you, madam. ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉందా? ఆడదాని వల్ల సన్యాసులయ్యిన పురుషులెంత మందో, మన పురుష జాతి వల్ల కాషాయం కట్టిన ఒక్క ఆడదుందా? ఆడదానికై మగాడొకడు తాజుమహల్ కట్టగా, మగవాడి కోసం అయ్యే ఆడదైనా చిన్న గుడిసె కట్టిందా? మగవాళ్ళు మంచి మనుషులు, మరి ఆడాళ్ళు ముంచే మనుషులు. పాట పాడి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.